అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో దసరా కానుకగా మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, దాంతోపాటు చీరలు కూడా ఇవ్వబోతున్నారు. ఎవరికి అనేది వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటే అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి మహిళలకి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పథకం మహాలక్ష్మి పథకం. అంటే మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు. ఎవరైతే పెళ్ళయి తెలంగాణకు చెందిన వారు ఉంటారో, అలాగే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉంటారో వారికి పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తామని చెప్పడం జరిగింది. సో కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ఉంది, లక్పతి దీది ఏదో కార్యక్రమం నిమిత్తం వారు కూడా పదిహేను వందలు అయితే ఇస్తున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఐదు వందలు ఉంది. కనీసం పదిహేను వందలు ఇచ్చినా కూడా చాలా వెసులుబాటు అయితే ఉంటుందని అయితే మహిళలు అయితే ఆలోచించడం జరుగుతుంది. సో ఇది దసరాకి మ్యాక్సిమం, ఎందుకంటే మనకి సెప్టెంబర్ చివరిలోనే పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉండడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద కార్యాచరణ అయితే చేస్తున్నారు. డబ్బులు సమకూర్చడం, లోన్ల ద్వారా బాండ్లు అయితే తీసుకొని ఈ మనీని అయితే సర్క్యులేట్ చేయాలని చూస్తున్నారు. అయితే ప్రభుత్వం దగ్గర సరిపడిన నిధులు కూడా లేవు. సో ఇదే సమర్థం సందర్భం అనమాట ఈ పంచాయతీ ఎలక్షన్లో గ్రామ స్థాయిలో పట్టు సాధించడానికి. సో ఏదో ఒకటి చేసి ప్రభుత్వ పథకాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఎవరైతే డ్వాక్రా మహిళల్లో ఉన్నటువంటి పొదుపు సంఘాల మహిళలు ఎవరైతే ఉంటారో వారికి ప్రభుత్వం రెండు చీరలు, చేనేత చీరలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ బోనాల సందర్భంగా, దసరా సందర్భంగానే రెండు చీరలు మంచి కాస్ట్లీ, ఒక్కొక్కటి ఎనిమిది వందల రూపాయలు విలువైన చీరలు అయితే ప్రభుత్వం ఓరకన వారికి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు డ్వాక్రాలో సభ్యురాలై ఉండాలి. అలాగే వయసు మీకు పంతొమ్మిది వందల పైబడి ఉండాలి. అప్పుడు మాత్రం మీకు చీరలు రావటం జరుగుతుంది. మంచి కాస్ట్లీ చీరలు కేసీఆర్ గారు ఇచ్చినట్టు కాకుండా కొంచెం కాస్ట్లీ చీరలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే తీసుకుందనమాట. అయితే పంపిణీ అయితే చేయాల్సి ఇంకా ఉంది. మనకి ఈ బోనాల పండుగ దసరాలోపు పంపిణీ అయితే చేస్తారనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.